రేపటి నుండి 2025 చివరి వరకు మిధున రాశి వారి జీవితంలో రాజభోగాలు అనుభవిస్తారు. కోరుకున్నవి అన్నీ కాళ్ళ దగ్గరికి వస్తాయి. ఊహించని మార్పులు మీ జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. రేపటి నుండి 2025 చివరి వరకు కూడా మిధున రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో వచ్చేటటువంటి మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన ఫలితాలు వీరికి కలగబోతున్నాయో మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు పునర్వసు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. మీ మిథున రాశి వారు చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కూడా కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు తాము చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తారు. ఇలా అందరికీ కూడా తలలో నాలుకలాగా వ్యవహరిస్తారు. వీరికి కళ్ళలపైన ఆసక్తి అనేది ఉంటుంది. మిథున రాశి వారికి వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. ఈ రాశి వారికి ఒక్క వ్యవహారంలో మీకు పెద్దల నుండి ఆశీస్సులు పూర్తిగా లభిస్తాయి. ఒక శుభవార్త మీకు మానసిక ప్రశాంతతను కూడా కలిగిస్తుంది. ఒక్క వ్యవహారంలో మీ యొక్క పనితీరును అధికారులు మెచ్చుకుంటారు. బంధువులతో అనుకూల వాతావరణం అయితే కనిపిస్తోంది. హనుమాన్ చాలీసా చదవడం ద్వారా మీరు మంచి ఫలితాలను కూడా పొందుతారు. ధర్మబద్ధంగా పనిచేసే లక్ష్యాలను చేరుకుంటారు. సందర్భానుసారంగా ముందుకు సాగాలి, సాధించాలని తపన మిమ్మల్ని ఉన్నతుల్ని చేస్తుంది. మానసిక దృఢత్వం అవసరం. సమాజంలో మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మనోధైర్యంతో చేసే కార్యక్రమాల వలన మంచి జరుగుతుంది. ఆర్థిక స్థిరత్వం ఉంటుంది. మీ మీ రంగాల్లో సమయానుకూలంగా ముందుకు సాగి అనుకున్నది సాధిస్తారు. ఉద్యోగంలో నిరంతర శ్రమతో అనుకున్నది దక్కుతుంది. కుటుంబ సభ్యులకు మేలు జరుగుతుంది. ఈ సమయంలో మీకు అంతా కూడా ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రయాణాలలో జాగ్రత్త కూడా చాలా అవసరం. ఇష్టదైవ ధ్యానం మీకు చాలా శుభ ఫలితాలని అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. మిథున రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో రాబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో శుభ అశుభ ఫలితాలు ఏమిటో కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం.
రైతాంగము, సినీ రంగాల వారికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో మధ్యస్థమైనటువంటి ఫలితాలు అయితే అధికంగా కనిపిస్తున్నాయి. వారి కృషికి తగిన ఫలితం లభిస్తుంది. మిథున రాశి విద్యార్థులకు కూడా ఈ సమయంలో అనుకూలమైనటువంటి ఫలితాలే ఉన్నాయి. రాజకీయ నాయకులకు ఈ సమయంలో ప్రతికూల ఫలితాలు కలుగును. మిథున రాశి వారికి ప్రేమ జీవితం అనుకూలిస్తుంది. ప్రేమ వ్యవహారాలలో కొన్ని భేదాభిప్రాయాలు కలిగినప్పటికీ కూడా కలిసికట్టుగా ముందుకు సాగుతారు. ప్రేమ వ్యవహారాలలో ఈ సమయం చాలా అనుకూలమైన మరియు సత్ఫలితాలు కలిగించే సమయం అని చెప్పవచ్చు. సౌఖ్యము మరియు ఆనందమును కూడా ఈ రాశివారు పొందుతారు. మిథున రాశి వారికి ఆర్థిక పరంగా అంతగా అనుకూలంగా కనిపించడం లేదండి. వ్యయస్థానంలో గురుని ప్రభావం చేత ఆర్థికపరమైనటువంటి సమస్యలు గోచరిస్తున్నాయి కనుక జాగ్రత్త పడాల్సి ఉంటుంది. అనవసర ఖర్చులు నియంత్రించుకోవాలనే సూచన. ఆర్థిక సమస్యలు, బాధలు ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు ఖర్చులు అధికంగా ఉంటాయి. అప్పుల బాధలు అధికమయ్యే సూచనలు కూడా ఉన్నాయి. ఆర్థిక పరంగా మధ్యస్థం నుండి చెడు ఫలితాలు అయితే అధికంగా కనిపిస్తున్నాయి కాబట్టి ఈ సమయంలో కొంచెం జాగ్రత్త కూడా మీరు వహించాలి. కెరియర్ పరంగా కొంత ఆటుపోట్లు కనిపిస్తున్నాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా రాజకీయ ఒత్తిళ్ళ సమస్యలు ఏర్పడినప్పటికీ కూడా మీరు మీ యొక్క ధైర్యంతో వాటిని నియంత్రించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఈ సమయంలో గత కొంతకాలంగా మీరు ఏవైతే ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారో అటువంటి సమస్యలన్నింటి నుండి కూడా మీరు ఈ సమయంలో పూర్తి విముక్తిని కూడా పొందుతారు. మిథున రాశి వారికి రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం ఉంటుంది. వీరి జీవితంలో ప్రారంభంలో నేర్చుకున్న విద్య కంటే కూడా మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ రాశి వారికి ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన ఇబ్బందులు పడతారు. ఎప్పుడూ సరే తన గతం గురించి తాము ఆలోచిస్తూ ఉంటారు. అలా గతాన్ని గురించి ఆలోచించుకుంటూ ఉన్నత స్థితికి వస్తారు. ఈ రాశి వారు తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి ఇతరుల గుట్టు సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవ్వరినీ నమ్మరు. ఇక వ్యాపారం విషయానికి వస్తే వృత్తి మార్పిడులు చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు మంచి లాభాలను గడిస్తారు. రెండు పక్షముల నడుచు వ్యవహారములను చక్కదిద్దుటకు వీరు తమ యొక్క చాతుర్యంతో సరిదిద్దుతారు. ఈ రాశివారు న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయానికి సంబంధించిన వృత్తుల యందు బాగా రాణిస్తారు. గ్రంథ రచన చేయుట, అనువాదము చేయుట, పత్రికలలో రచనలు చేయుట యందు వీరు నేర్పరులు. సెక్రటరీ, రాయబారము, దౌత్యం వృత్తుల్లో కూడా వీరు బాగా రాణించగలుగుతారు.
ఈ రాశి వారికి ఎదుటి వారిని బట్టి స్వభావం మార్చుకునుట వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లు, మంచి చెడులను విమర్శించట్లో వీరికి వీరే సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను అర్థవంతంగా వినియోగించుకుంటారు. ఈ రాశి వారికి పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందు చక్కటి నైపుణ్యం ఉంటుంది. వ్యక్తులకు సహాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయడం పైన వీరికి విశ్వాసం కూడా అధికంగా కనిపిస్తుంది. శుక్రదశ, శనిదశ యోగవంతమైన కాలము. ఈ దశలలో వీరు మంచి ఫలితాలను కూడా సాధిస్తారండి. ఈ రాశి వారికి సినిమాలు, పుస్తకాలు చదవడం, ఈత కొట్టడం వంటివి అనేకమైన అలవాట్లను కలిగి ఉంటారు. ఈ అలవాట్లతో వీరు ఉన్నత స్థానానికి కూడా వెళ్ళగలుగుతారు. ఈ రాశికి చెందినవారు పసుపు, ఊదా రంగు మరియు నీలం రంగులు వీరికి కలిసి వచ్చే రంగులు. ఈ రంగుల వస్త్రాలు ధరించడం ద్వారా మీరు మానసిక ప్రశాంతతని పొందుతారు. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 3 మరియు 7. మిథున రాశి వారిపైన బుధగ్రహ ప్రభావం ఉంటుంది కనుక వీరు కలిసి వచ్చే రోజు బుధవారం అవుతుంది. అదేవిధంగా వీరికి సోమవారం కూడా కలిసి వచ్చే రోజుగానే ఉంటుంది. వీలున్నప్పుడల్లా శనిదేవుని ఆరాధించండి. వ్యాపారంలో విజయం కోసం వ్యాపార స్థలం యొక్క దక్షిణ దిశలో ఎరుపు రంగు జాడీని ఉంచండి. ఈ రాశి వారికి పనులలో అనుకూలత కొరకు ఒక పసుపు కొమ్మును పసుపు రంగు వస్త్రంలో చుట్టి ఆఫీస్ బ్యాగ్లో పెట్టుకోండి. అనుకూలమైన దాంపత్య జీవితం కొరకు మీ గదిని ఎరుపు మరియు పసుపు రంగులతో అలంకరించండి. శుభప్రదమైన మంగళవారం తిథి రోజున శ్రీ హనుమంతుల స్వామి వారికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ప్రతిరోజు లేదా మంగళవారం, శనివారాలు, ఆదివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసాను, ఇతర హనుమాన్ మంత్రాలను, స్తోత్రాలను కూడా పఠిస్తే మంచిది. మీ పనులలో ఆటంకాలు తొలగిపోవాలంటే నిత్యం వినాయకుడిని పూజించండి. వినాయకుడి మంత్రాలు, స్తోత్రాలు పఠిస్తే మంచిది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.